రోహిత్ అనన్య హనీమూన్ వెళ్ళడానికి సిద్ధమవుతారు. ఇంకా కుటుంబ సభ్యులు అందరూ వస్తూ ఉంటారు. పిన్ని మేము బయలుదేరుతామని రోహిత్ అనగానే మీరు వెళ్ళే చోట అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాను అని ఆనంద అంటుంది. అనన్యకు చాలా కోపం వస్తుంది. కానీ ఎలా తప్పించుకోవాలి, ఎలా వెళ్ళకుండా ఆపాలి అని చెప్పి అనుకుంటుంది. కానీ తన వల్ల కాలేకపోతుంది. మౌనంగా చూస్తుంది. సరే అని చెప్పి ఇంకా రోహిత్ అంటూ బయలుదేరుతూ ఉంటారు. అమ్మ ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పి అనన్య కాంచనాతో అంటూ ఉంటుంది. ఏంటి అనన్య ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి ఆనంద అడుగుతుంది. అనన్యకి చాలా కోపం వస్తుంది. ఈ హనీమూన్ నీకు మర్చిపోని అనుభూతిలో మిగిలిపోతుందిలే అని చెప్పి ఆనంద అన్న మాటలకు అనన్యకి ఏదో డౌట్ కొడుతుంది. ముందు నువ్వు వెళ్ళి తిరిగిరా చూద్దాం అని చెప్పి అనన్య చూస్తూ ఆనంద అనుకుంటూ ఉంటుంది. పెద్దమ్మ నేను వెళ్ళొస్తా అని చెప్పి అనన్య భయంతో కాంచనాకు చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పేసి కాంచన అంటుంది. జాగ్రత్త అని చెప్పి అనన్య అనగానే నువ్వు ముందు బయలుదేరు అని చెప్పి శరణ్య కంగారు పెడుతూ ఉంటుంది. పెద్దమ్మ గురించి నేను చూసుకుంటానుగా అని చెప్పి శరణ్య అనగానే అనన్యకి ఇంకా చిరాకు వస్తూ ఉంటుంది. సరే టైం అవుతుంది వెళ్దామా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అనన్య చాలా టెన్షన్ పడి ఇంకా బయలుదేర సిద్ధమవుతుంది. కాంచన ఒక్కసారిగా అమ్మో గుండెప్పి గుండెప్పి అని చెప్పి గట్టిగా అరిచి అక్కడే కుప్పకూలి పడిపోతుంది. శరణ్యకి ఆనందకి అదంతా యాక్టింగ్ అని చెప్పి అర్థమవుతుంది. గుండెప్పి వచ్చింది అని చెప్పి కాంచన అంటూ ఒకసారిగా బాధపడుతుంది. ఏమైంది ఏమైంది పెద్దమ్మ అని చెప్పి అనన్య కంగారు కంగారు వస్తూ ఉంటుంది. ఆనంద చాలా కోపంగా చూస్తూ.